Welcome to VS99 News. Medchal జిల్లా కీసర వార్డ్ కార్యాలయాన్ని కీసర నుండి తొలగించొద్దు అని కీసరలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. తమ పార్టీ కార్యాలయం తమకే ఉండాలి అంటూ ధర్నా చేస్తూ వాహనాలు నిలిపివేశారు. కీసర ప్రధాన కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపిన కీసర కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కన్వీనర్ నాయకపు వెంకటేష్ ముదిరాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ కీసర గ్రామ పంచాయతీని దమ్మాయిగూడ మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగింది. కీసర మండలాన్ని ప్రత్యేక మున్సిపాలిటీగా చేయలేదు. సరే, ఉన్న కీసర వార్డు కార్యాలయాన్ని కూడా కీసర నుండి తొలగించడం ఎంతవరకు సమంజసం అని అన్నారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీకి కీసర నుండి వెళ్లాలి అంటే ఆటో ఎక్కి వెళ్ళింది అని అన్నారు. ఇప్పటికీ ఆయన జిల్లా కలెక్టర్, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ స్పందించి తమ వార్డు కార్యాలయాన్ని తమకే ఉంచాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముద్దం వెంకటేష్, కీసరగుట్ట ట్రస్ట్ బోర్డు సభ్యులు పోషబోయిన రాజు, మాజీ వార్డు సభ్యులు తోడం శ్రీనివాస్, రాగుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి గారు మన రింగ్ రోడ్ ఆనుకొని ఉన్న గ్రామాలను కూడా తీసుకుపోయేసి పక్క మున్సిపాలిటీల విలీనం చేయడం జరిగింది. అయినా కానీ మేము కూడా మున్సిపాలిటీలో ఉండాలని కూడా గతంలో కోరినాము. అయినా కానీ ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా స్పందించలేదు. అయినా కానీ మేము ఇప్పుడు ఏమంటున్నామంటే మా కీసర గ్రామ పంచాయతీ తీసుకుపోయి దమ్మాయిగూడ మున్సిపాలిటీలో విలీనం చేసారు. ఇక్కడ సుమారుగా 20,000 జనాభా ఉంటుంది. ఇక్కడ ఉన్న వార్డు కార్యాలయం కూడా ఇక్కడికి నుంచి ఎత్తేసి దమ్మాయిగూడలో పెట్టేస్తారు. వీడికించి కనీసం 15 కిలోమీటర్ల దూరము ప్రజలు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పక్క ఊర్లో చీర్యాల కానీ ఇంకా వేరే పక్క మండలాలలో కానీ ఎక్కడి వార్డు కార్యాలయం అక్కడనే ఉంది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు కూడా స్పందించి ఇక్కడ ఉన్న వార్డు కార్యాలయాన్ని ఇక్కడనే ఉంచాలి. వాళ్ళకి కావాల్సిన ఏదైనా అంగన్వాడీ కానీ ఇంకా ఏదైనా హెల్త్ కేర్ కానీ సంబంధించిన భవనం కావాలంటే ఇంకా వేరే భవనాలు కీసరలో చాలా ఉన్నాయి. కాబట్టి మీరు మరొకసారి పునరాలోచన చేసి మా వార్డు కార్యాలయాన్ని ఇక్కడి నుంచి ఎత్తేయొద్దని తెలియజేసుకుంటూ, మా కీసర గ్రామ ప్రజలను చాలా ఇబ్బందికి గురి చేయొద్దని తెలియజేసుకుంటూ, మా ఊర్లో ఉన్న గ్రామ ప్రజలు చాలా అమాయకులు, అక్షరాస్యతలు కాబట్టి వాళ్ళు ఈడ ఆటో ఎక్కి పోవాలంటే కూడా చాలా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి కీసరలో ఉన్న వార్డు కార్యాలయాన్ని కీసరలోనే ఉండాలని మరొకసారి కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు కలగజేసుకొని కలెక్టర్ గారికి ఒక మాట చెప్పి ఈ యొక్క వార్డు కార్యాలయం కీసరలో ఉండే విధంగా చూడాలని కోరుతున్నాము.